వరబాబు, గోల్డ్ మార్కెట్, నాది shop gold shop Rajeshwari jewellers. నేను గోల్డ్ మార్కెట్ ప్రెసిడెంట్గా చేశా. మా పెద్దనాన్నగారు కూడా గోల్డ్ మార్కెట్ ప్రెసిడెంట్గా చేశారు. నా తర్వాత మా తమ్ముడు కూడా గోల్డ్ మార్కెట్ ప్రెసిడెంట్ చేశారు. అంతమందులు కాపులు ఉన్నా సరే మనం చేశామంటే అది మన యొక్క క్యారెక్టర్. అది ఇప్పుడు జరగబోయేది ఏంటంటే, ఈ రోజున శెట్టిబలిజ, గౌడ, శ్రీశైల, యాత, ఈడిగ అన్ని 5 ఉపకులాలైనా శెట్టిబలిజ ఎక్కువ ఉన్న ఈ తూర్పుగోదావరి జిల్లా కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ మరి శెట్టిబలిజ సంఘీలే ఎక్కువ. అమలాపురంలో ఈ గౌడాసుతో మనం ప్రయాణం చేస్తే అమలాపురం వాస్తవులు ఎవరు కూడా శెట్టిబలిజ సంఘీలు ఎవరు కూడా ఒప్పుకునేవారు కాదు సార్. ఈ రోజు దాకా కూడా స్టిల్ ఇప్పుడు దాకా కూడా. సరే, మనం ఏదైతే RAJAHMUNDRY లో మరి గౌడా సోదరులతో మరి ఆ రోజుని కడియాల సోమరాజు గారు, క్రీస్తు శేషులు కడియాల సోమరాజు గారు కానీ, కడియాల వెంకటేశ్వరరావు గారు కానీ, కడియాల వీర వెంకటరావు గారు కానీ, ఒళ్ళు సూర్యనారాయణ గారు కానీ, అలాగే కొప్పిశెట్టి గన్నేశెట్టి గారు అనేసి మన చర్చి దగ్గర హోమియోపతి కాలేజీ ఉండేది మాది గీతాప్సర టాకీస్ దగ్గర. అందులోనే ఈ సభలు పెడతా ఉంటూ ఉండేది ఈ సభలు మా చిన్నతనంలో. ఆ గన్నేశెట్టి గారు ఆయన అమలాపురం నుంచి వచ్చి ఇక్కడ స్టాండర్డ్ పడిన వాస్తవ్యుడైన శెట్టి బలిజ అంటే పిచ్చి. అలాగే జాజాయిగా మేడూరు సత్యనారాయణ గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా మన వాళ్ళందరూ చెప్పారు. మీ సమయాన్ని నేను వృధా చేసుకోదలుచుకోలేదు. అయితే ఏదైతే కాలమానం రెడ్డిరాజు గారితోటి ఈ గౌడ శెట్టిబలిజ శ్రీశైల యాత ఈడిగా అని నేను మా సోదరుడు మరి ఏకబాబు గారు కూడా ప్రయాణం చేయడం జరిగింది. ఎంతమంది ఎన్ని అనుకున్నా కూడా మనమంతా ఒకటే అనే ఉద్దేశం మీద మేము ఆయనతో ప్రయాణం చేస్తాం, గౌడాదాని మీద ప్రయాణం చేస్తాం జరిగింది. మరి వాళ్ళకున్న యుగో ఏటో కానీ మనకు తెలియదు, కానీ మనల్ని కలుపుకుంటాక ప్రయత్నం చేయరు సార్ వాళ్ళు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఒకసారి. మనం మనోడని అంటాం, ఆడు మనల్ని ఆడు మనోళ్ళు అంటే ఒప్పుకోడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోరు వాళ్ళు. ఇవన్నీ కూడా అబ్జర్వేషన్ చేసి మేము చివరికి వచ్చినప్పటికీ గౌడ పెట్టాలనే వాళ్ళ వినోదం. మనము శెట్టి బలిజ గౌడ శ్రీశైల యాత పెట్టుకోండి అనేసి మన వాళ్ళు అల్టిమేట్ ఇచ్చారు వాళ్ళకి. దాన్ని ఏమాత్రం కూడా ఎడతానికి వాళ్ళు ఒప్పుకోలేదు.
బుడ్డుగు శ్రీని గారు అన్న ఆయన ఒక ఆయన, ఇటువంటి వాళ్ళందరూ కూడా మన వాళ్ళు అందులో కలిసి ఈ కడల వెంకటేశ్వరరావు వీళ్ళు అన్నది అతను స్వార్థం కోసం ఈ సంఘాలు తాకట్టు పెట్టాకే సిద్ధమైపోయారు వీళ్ళు. ఎందుకు ఇప్పుడు వాళ్ళు ఈ కార్తీక సమరాధన ఎందుకు పెట్టారంటే ఈ 4 సంవత్సరాలతో లేదు. కోడి ప్రవీణ్ రాజకుమార్ గారు, వాసుడి గంగాధరరావు గారు ఈయన ప్రోత్సాహంతో అక్కడ మనం కార్తీక సమరాధన 19లో చేశారు. తర్వాత వీళ్ళకి ఆలోచనలు రాలేదు. ఇప్పుడు ఈ రోజున ఎందుకు ఆలోచన వచ్చిందని అంటే ఆయన యొక్క స్వార్థం కోసము, ఈ ఎంపీ యొక్క స్వార్థపరుడు అతను. ఒక శెట్టి బలిజ వెళితే మన వాళ్ళందరూ చెప్పారు అవన్నీ వాస్తవ్యాలు, అవన్నీ కూడా మేము ఏకబాబు గారు కూడా నేను కూడా గ్రహించి ఈ శెట్టి బలిజ మీద ప్రయాణం చేస్తే బాగుంటుందని అని కూడా మేము ఒక ఏకతాటి మీదకి వచ్చి గంగాధరరావు గారు, కోడి ప్రవీణ్ గారు వీళ్ళందరూ చెప్పిన దాంట్లో మనం కూడా వెళదాం అనేసి అని నాకు రెడ్డిరాజు గారు ఫోన్ చేశారు. తమ్ముడు మనం అప్పుడప్పుడు అలాగ తీసుకున్నాం, ఏదో గమనం తీసుకున్నాం, గమని మీరు నువ్వు ఏకబాబు గారు వచ్చేయాలని అన్నారు. సరే అన్నా, ఓకే అనేసి అన్నాం. నేను ఇంకా మీటింగ్లకి అక్కడ హాజరవ్వకుండా ఈ శెట్టి బలిజ దాని మీద ప్రయాణం చెయ్యాలండి అని. ఎందుకు శెట్టి బలిజ మీద ప్రయాణం చేయవలసి వచ్చిందంటే మార్గాని భరత్ గారు ఏం చేస్తున్నాడంటే ఆయన శెట్టి బలిజ ఎవరు ఎంప్లాయీస్ వెళ్ళినా సరే వాళ్ళు చెప్పారు లెటర్లు ఇవ్వడు, ఏది ఇవ్వడు, శెట్టి బలిజీతో లెక్క లేదంటాడు, వీళ్ళతో పని లేదని అంటాడు. వాళ్ళకి ఈ జనాభా కావాలి కాబట్టి శెట్టి బలిజీతో ప్రయాణం చేస్తున్నాడే తప్ప లేకపోతే ఆయన మనతో ప్రయాణం చేయడండి. ఆయనదంతా వేరు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటారంటారు చూసారా, ఆ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నవాడు మార్గాన్ని భరత అని మీ అందరికీ తెలియజేస్తున్నా. వీళ్ళకి పదవులు కావాలని మన జాతీయుల్లో కొంతమంది వీళ్ళకి స్వార్థపరులు అయ్యి ఉండి వీళ్ళని తీసుకెళ్లి తాకట్టు పెట్టేస్తున్నారు వాళ్ళకి. అందుకని మేము శెట్టి బలిజ అనే దాని మీద వెళ్ళాలని నేను ఏకబాబు గారు చాలా మందిని మన శెట్టి బలిజ సోదరులతో, మేధావులతో కూడా మేము చాలా మందితో, చాలా ఉద్యోగస్తులతో కూడా చూసాం. ఈ శెట్టి బలిజ మీద వెళ్తాం అన్నది చాలా బాగుందండి. వాళ్ళు ఎవరు తీసుకున్నారో కానీ నిర్ణయం అంటే అప్పుడు గంగాధర్రావు గారు, ప్రవీణ్ గారు వీళ్ళందరూ తీసుకున్నారు. దాని మీదే మేము ప్రయాణం చేస్తామండి అనేసి అని ఈ నిర్ణయానికి వస్తానికి కూడా ఇదే కారణం అండి. అందుకని ఈ రోజున శెట్టి బలిజ అనే దాని మీద ప్రయాణం చేద్దాం మనందరం. మన ఆత్మాభిమానం మనం ఒక్కసారి మనం పరిశీలించుకుంటే మనం ఎక్కడికి వెళ్తామో మనకి ఆత్మాభిమానం మనం అందరూ కూడా కలిసి ఉంటేనే కలదు సుఖం అని శెట్టి బలిజలందరూ కూడా ఏక తాటిపైకి వస్తేనే మనల్ని ఇల్లు గుర్తిస్తారని అనేసి కూడా నేను మనవి చేస్తున్నా.
అదే ఇంకోటి ఏంటంటే అండి, సింపుల్ గా చెప్పేసి క్లోజ్ చేస్తాను ఇప్పటికే మీది, అందుకే నేను సింపుల్ గా చెప్తున్నా. నాది మెయిన్ రోడ్ లో రోజు మిల్క్ ఎదురు కూడా బంగారు షాప్ ఉంది. అప్పుడు ఆయన అక్కడ కూర్చున్నారు. మేము రౌతు సూర్యప్రకాశ్రావుతో కూడా గొడవలు పెట్టుకుని ఉన్నాయి. ఎంపీకి ఓటు వేయొద్దు, ఎమ్మెల్యేకి రౌతు సూర్యప్రకాశ్రావుకి ఓటు వేయండి అంటున్నారు. ఆ సమయంలో చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది, గొడవ అయింది. అప్పుడు గౌడాస్ అందరూ ఉన్నారు, మేమేం గొడవ పెట్టుకున్నామో తెలుసు వాళ్ళకి. ఈ సమయంలో ఏంటంటున్నారంటే శెట్టి బలిజ మనకు ఓట్లు వేయలేదు అని కొండగుంటూరు నుంచి ఒకరు వచ్చి, నాది గంటాలమ్మ గుడి దగ్గర నా ఆఫీసు, గంటాలమ్మ బ్యాక్ సైడ్ కూర్చుంటే అన్న నమస్కారం అన్నానంటే ఏడు తమ్ముడు అంటే, అనియా మీరు మీ శెట్టి బలిజలు ఓట్లు వేయలేదు అన్నాడు. నేను ఒకసారి స్టన్ అయ్యా, ఓట్లు వేయలేదంటే ఇంతమంది పిచ్చోళ్ళు, ఇంతమంది వాడికి వీడికి ఓట్లు వేసారు మనలో, ఇప్పుడు ఓట్లు వేయలేదంటే నేను రెడ్డి రాజు గారి దృష్టికి తీసుకెళ్ళా. వెంటనే మన వాళ్ళు ఓటు వేయలేదు అంటున్నాడు, నువ్వు దీని మీద పెడతావా పెట్టవా అని చెప్తే, తమ్ముడు మనం ఎందుకు నువ్వు అందరికీ ఈ రోజు నువ్వెందుకు అవుతావు, దాన్ని వదిలేయక దీన్ని మన ఇలాగా ఉంటాయి కదా అన్నాను. మళ్ళీ రెండోసారి కూడా తీసుకెళ్ళా. మళ్ళీ ఇంకొక పెద్ద మనిషి ఇంకొక ఎదవ వచ్చాడు, చచ్చిపోయాడు లేండి ఇప్పుడైనా. ఆయన వచ్చి అనియా మీరు ఓట్లు వేయలేదనియా, మీరు ఇది నిజమని అండి అన్నాడు. అందులోనే నేను గొడవ పెట్టుకున్నా. మూడోసారి ఇక ఆయన బుడ్డి శ్రీని గారు దాంట్లో మీటింగ్ చేశారు సార్, గౌడా శెట్టిబలిజ అందరు కలిసి. అప్పుడు ఏకబాబు గారే ఉన్నారు అక్కడ దానికి సాక్షి. ముందు ఈ మీటింగ్లు అన్నది పక్కన పెట్టండి, శెట్టి బలిజ ఓటు వేయలేదు అంటున్నాడు ఆయన భరత్ గారు, దాన్ని ముందు మీరు తెలిస్తే మేము కూడా దాన్ని ఇక్కడితో విరమించుకుందాం. నేను ఏదో చెప్తాడు కదా, నేను అనలేదు, లేకపోతే నేను ఇది ఎవరో మీకు రాంగ్ ఫీడ్ ఇచ్చాడు అని చెప్తారు కదా, అది అని చెప్తే దాన్ని పక్కన పెట్టేశారు. అక్కడ మార్గాన్ని చంటాడు వాడొస్తే వాడికి ఎన్నిసార్లు చెప్పినా నన్ను భూతం కింద చూపించే వరబాబు ఇదే అడుగుతున్నాడు, మీరేమో సరైన సమాధానం చెప్తలేదు, నేను కొడతాడు అనేసి రెడ్డి రాజు గారు ఆయనతో చెప్పాడు. అని అన్న నేను ఇది కాదు ఇది కాదు అని చెప్పాడు. ఏదేమైనా మీరు దీన్ని సరైన నిర్ణయం తీసుకోవట్లేదు, మీకు మేము వ్యతిరేకతగా కాదు, మనం అందరూ కలిసి ఉండాలనే దాని మీదే రాజకీయంగా మనం చాలా దెబ్బలు తింటాము, కలిసి చూపించాలి రాజకీయంగా. మీరు చేతలేదు కాబట్టి మేము మా ఆత్మాభిమానాన్ని మీరు దెబ్బతీశారు కాబట్టే రెడ్డిరాజు గారిని మేము వదిలేసాం. నేను ఏకబాబు గారిని వాసుజేటి గంగారావు గారితో ప్రవీణ్ గారితో ప్రయాణం చేస్తానికి ఎక్కడైతే మన సంఘీయులు ఉంటారో మన బాధల్ని తెలియజేసుకుంటూ ఇవన్నీ చెప్పుకొని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఇంకా రేపు ఇంకా మనకి నెల నెల 15 రోజులు మనకు ఉంది కాబట్టి ప్రతి పల్లికి పోదాం, ప్రతి మన ఇవన్నీ వివరణలు ఇచ్చుకుందాం. ఇవన్నీ ఇచ్చుకొని ఒక తాటిపైకి తీసుకొచ్చి మన బల నిరూపణ చేస్తేనే కానీ వీళ్ళ అహంకారాలు తగ్గవని అన్న దాని మీదే మేము ఈ నిర్ణయానికి వచ్చాం. అందరూ దయించి మీరందరూ సపోర్ట్ చేయండి, మీ ఆత్మాభిమానాన్ని ఒకసారి పరిశీలించుకోండి. జై శెట్టి బలిజ, జై జై శెట్టి బలిజ.